యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథా. యుధామన్యుశ్చ యుధామన్యుడు మరియు విక్రాంతః వీరత్వంతో కూడినవాడు, ఉత్తమౌజాశ్చ ఉత్తమౌజుడు కూడా, వీర్యవాన్ శక్తివంతుడు, సౌభద్రః అభిమన్యుడు సుభద్రాదేవి కుమారుడు, ద్రౌపదేయాశ్చ ద్రౌపదీ పుత్రులు కూడా, సర్వ ఏవ వీరంతా, మహారథా మహాయోధులు. తాత్పర్యం చూద్దాం రండి. ఈ శ్లోకంలో దుర్యోధనుడు పాండవుల సైన్యంలో ఉన్న మరికొంతమంది మహాయోధులను గుర్తిస్తున్నాడు. వీరిలో యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు మరియు ద్రౌపదీ పుత్రులు ఉన్నారు. వీరంతా మహారథులు, అంటే యుద్ధరంగంలో సామర్థ్యంతోనూ ధైర్యంతోనూ నిండినవారు. సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకంలో కూడా దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యునికి పాండవుల శక్తిని వివరంగా చెప్తున్న సందర్భంలో భాగం. ఇక్కడ అతడు చిన్న వయస్సులో ఉన్న మహాశక్తివంతుడైన అభిమన్యుని అలాగే ద్రౌపదీ పుత్రులను కూడా మరువకుండా గుర్తించడమే కాకుండా వీరిని మహారథులు అనే పదంతో అభివర్ణిస్తున్నాడు. పాండవుల వైపు ఉన్న బలాన్ని గుర్తించి వ్యంగ్యంగా కానీ ఆందోళనతో కానీ తన గురువుని హెచ్చరిస్తున్నట్లు కనిపిస్తుంది. భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.